మాది కోవూరుపల్లి. నేను తెలుగుదేశం పార్టీ 9వ క్లస్టర్ ఇన్ఛార్జి. అలాగే నాకు విశ్వనాథరావుపేట పంచాయతీలో ఇక్కడ మన వికలాంగుల పాఠశాలలో చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉపాధ్యాయులు ఇక్కడ పాములు అవన్నీ అధికంగా తిరుగుతా కొద్దిగా భయభ్రాంతులకు గురవుతున్నారు పిల్లలు. దానివల్ల ఉపాధ్యాయులు నాకు తెలియజేయడం అయింది. దానివల్ల నేను నా సొంత నిధులతో ఈ ఇక్కడున్న జంగిల్ క్లీనింగ్స్ మొత్తం చేపించి ఈరోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు వల్ల నేను ఏదో ఒక చిన్న కార్యక్రమం చేయాలనే నా సంకల్పంతో నేను ఈ కార్యక్రమాన్ని ఆయన పుట్టినరోజు దినం ఉంది కాబట్టి దానికోసం నేను ఈ కార్యక్రమం ఈరోజు చేశాను. నాకు హ్యాపీగా ఉంది. అలాగే నేను ఎవరైనా సరే మాకు పార్టీలతో సంబంధం లేదు. చిన్న చిన్న సేవా కార్యక్రమాలు ఏదైనా చేయాలనుకుంటే నా వంతు సహకారం నేను అందించగలనని నేను చెప్తున్నాను. అలాగే మన కావ్య కృష్ణారెడ్డి గారి సహకారం నాకు పూర్తిగా ఉంది. అందువల్ల నేను ఇలాంటివన్నీ కూడా చేయగలుగుతున్నానని నేను మనవి చేసుకున్నాను.